చెట్లు నాటే కార్యక్రమంలో చిల్డ్రన్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ karimnagar పిల్లలంతా కలిసి ఒక ర్యాలీని నిర్వహించారు. గీతాభవన్ నుండి మొదలై కలెక్టరేట్ వరకు చేరింది. చెట్లు నాటడం ద్వారా కలిగే ప్రయోజనాలను ప్రజలకు తెలియచేయడం జరిగింది. మరియు పిల్లలను ప్రకృతికి దగ్గరగా చేర్చడం ఈ యొక్క కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ ప్రోగ్రాంలో సిఐఓ యొక్క విద్యార్థులు సయీదా షీమా ఫాతిమా, సైదా ముసఫీరా ఫాతిమా, రిదా మహావిష్, అబ్దుల్ రెహమాన్ ఉమర్, అఫీరా సిద్రా సర్ఫరాజ్ మరియు హసాఫా ఫాతిమా ప్రజల్లో ఇలా మాట్లాడారు. సిఐఓ ఆర్గనైజేషన్లోని దేశంలో పిల్లలను ఉద్ధరించడానికి స్థాపించబడినటువంటి ఒక మేలైన ప్లాట్ఫామ్. దీని ద్వారా పిల్లల్లో పరస్పర ప్రేమ భావన మరియు ప్రకృతికి దగ్గరగా చేర్చడానికి ప్రయత్నం చేస్తున్నామన్నారు. జమాతే ఇస్లామీ హింద్ సుహైజ్ అహ్మద్ ఖాన్ విద్యార్థుల యొక్క గురువులు, తల్లిదండ్రులు, స్కూల్ మేనేజ్మెంటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరి పాత్ర చాలా ముఖ్యం. మన చుట్టూ ఉన్న ప్రకృతిని, సహజ వనరులను కాపాడుకోవడానికి ప్రతి ప్రతి ఒక్కరు తమ వంతు కృషి చేయాలి. నీ నీటిని పొదుపుగా వాడడం, రీసైక్లింగ్ చేయడం, ఇలా ఇందులో భాగంగా చెట్లను నాటడం, వ్యర్థాలను తగ్గించడం వంటి చిన్న చిన్న పనులు చేయడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు.
सवाल karimnagar से आज हम सब यहाँ mission plantation one million tree, मिट्टी में हाथ दिल वतन के साथ, हर बच्चा एक पेड़ के लिए रैली निकाल रहे हैं। अल्लाह ताला से दुआ है कि ये हमारी रैली कामयाब हो और हमारा इंडिया ग्रीन इंडिया बने।
మట్టిలో చేయి దేశముతో మనసు అనే నినాదంతో దేశవ్యాప్తంగా పర్యావరణ అనుకూల ఉద్యమాన్ని ప్రారంభించింది. ఈ ఉద్యమం లక్ష్యం జూన్ ఇరవై ఐదు నుండి జూలై ఇరవై ఆరు వరకు దేశవ్యాప్తంగా పిల్లలు పది లక్షల చెట్లు నాటడం మరియు వాటి సంరక్షణ చేయడం. జమాతే ఇస్లామీ హింద్ karimnagar కార్యాలయంలో ప్రెస్ మీట్. సిఐఓ విద్యార్థులు.